ఎన్నోసార్లు వచ్చాను, కానీ ఇంత స్పందన నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. అంత స్పందన ఉంది. ఎక్కడ పోయినా ప్రజల్లో విపరీతమైనటువంటి స్పందన. అదే మరి ప్రభుత్వ వ్యతిరేకత చాలా స్పష్టంగా కనపడుస్తా ఉంది. ఈరోజు నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఒక పక్క ఎంత కసిగా ఉన్నారంటే, 5 ఏళ్లు పెట్టిన కష్టానికి ఈరోజు ఒక కక్ష తీర్చుకోవాలి, చిత్తు చిత్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలని నా తమ్ముళ్ళు సిద్ధంగా ఉన్నారు. జన సైనికులు ఎక్కడ పోయినా వాళ్ళ ఉత్సాహం నేను చూస్తున్నా. మా నాయకుణ్ణి అవమానించిన ప్రతి ఒక్కడిని చితగ్గొట్టాలని మా జన సైనికులు సిద్ధంగా ఉన్నారు. ఇంకో పక్కన మనం ఎన్డీఏలో భాగస్వాములయ్యాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఇప్పుడు మీ ముందరకు వచ్చాం. మీ ముందరకు వచ్చినప్పుడు ఇక్కడ ఉమ్మడి అభ్యర్థులుగా మన రామ్మోహన్ నాయుడు ఎంపీ అభ్యర్థిగా ఇక్కడికి వస్తానని నాకు ఈ జిల్లాకు వచ్చినప్పుడు ముందుగా నాకు గుర్తొచ్చేది నా మిత్రుడు ఎర్రం నాయుడు, ఉత్తరాంధ్ర ముద్దు బిడ్డ. నేను ఒకసారి యునైటెడ్ ఫ్రంట్ లో మంత్రి పదవి వస్తే కేబినెట్ ర్యాంక్ ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలని ఆలోచించినప్పుడు ఒక్క నిమిషం ఆలోచించకుండా నేను ఎంపిక చేసిన అభ్యర్థి ఎర్రం నాయుడు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఒక సమర్థవంతమైన నాయకత్వాన్ని ఇవ్వగలిగే శక్తి, తెలివితేటలు, కలుపుగోల్తనం ఎర్రమనాయుడుకున్నాయి. ఈ రోజు ఎర్రమనాయుడు లేని లోటు తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. అయినా కూడా ఈరోజు రామ్మోహన్ నాయుడు కూడా తండ్రికి తగ్గ బిడ్డ, 2 సార్లు ఎంపీ అయ్యాడు. మూడోసారి ఎంపీ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. అది నాయకత్వ లక్షణం. పులికి పుట్టే బిడ్డ కూడా పులిగానే పుడుతుంది, పులి బిడ్డే పుడుతుంది. అదే మరి ఇంకొకసారి మీరు చూస్తే ఇక్కడికి వస్తానని నాకు గుర్తొచ్చేది గౌరవనీయులు సర్దార్ గౌతు లచ్చన్న.
గౌతు లచ్చన్న ఒక స్వాతంత్ర సమర యోధుడే కాకుండా ప్రజల కోసం, రైతుల కోసం ఆ రోజుల్లోనే శ్రీకాకుళం నుంచి చెన్నైకి రైతు మార్చి పెట్టిన మహా ఉద్యమ నాయకుడు గౌతు లచ్చన్న గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి మహానాయకుడితో నేను 1978లో అసెంబ్లీలో శాసనసభ్యుడిగా ఉన్నాను. ఆయన కూడా శాసనసభ్యుడిగా ఉన్నాడు. ఆయన పట్టుదల చూసేవాడిని. ఎప్పుడు కూడా ఒక్క నిమిషం కూడా ఉండకుండా ప్రజా సమస్యల పైన, వెనుకబడిన వర్గాల మీద నిరంతరం పోరాడిన వ్యక్తి గౌతు లచ్చన్న. ఆ తర్వాత గౌతు శివాజీ కూడా ఆయన కుమారుడుగా రాజీ లేని పోరాటం చేసి ఈ నియోజకవర్గానికి ఎనలేని సేవలు అందించిన వ్యక్తి గౌతు శివాజీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి కుటుంబంలో పెట్టినటువంటి శిరీష ఈరోజు మీ ఆడబిడ్డ, రాజకీయ ప్రాధాన్యత ఉండే కుటుంబం. ఎన్ని అవమానాలు పడింది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే వాళ్ళని ఏమనాలి నాకైతే అర్థం కావడంలా. ఒక్కసారి ఎమ్మెల్యే అయిన వాడికే ఇన్ని తోకలు వస్తే మూడు తరాలు రాజకీయాలు చేసే వాళ్ళకి ఎంత ఉండాల తమ్ముళ్ళు పవరు? ఆ పవర్ ఉపయోగిస్తే వీళ్ళు ఏమవుతారు తమ్ముళ్ళు? వీళ్ళ తప్పు కాదు, పెద్ద సైకో చిన్న సైకోల్ని తయారు చేశాడు తమ్ముళ్ళు.